రెండు నెలలు కష్టపడండి, ఐదేళ్లు మీకు అండగా ఉంటా అని వైఎస్ఆర్సీపీ యువనేత శాసనసభ్యుడు బాలినేని శ్రీనివాసరెడ్డి తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. ఒంగోలు కబడ్డీపాలెం పదమూడవ division corporator Kopperla Kamala T D P corporator అభ్యర్థిగా పోటీ చేసిన కనమాల కోటిరత్నం వారి కుమారుడు వెంకటకృష్ణ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు భారీగా బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఒంగోలు కబాడీపాలెం జంక్షన్లో జరిగిన సభలో ప్రణీత్ రెడ్డి పాల్గొని వారికి వైసీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వాస్తవానికి నిదర్శనంగా నిలుద్దామని, మోసపుచ్చే వ్యక్తులకు సరైన గుణపాఠం చెప్పేందుకు రెండు నెలల పాటు కష్టపడాలన్నారు. ఆ తర్వాత ఐదు సంవత్సరాలు మీకు నేను అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై మడమ తిప్పని వీరుడు.
పార్టీలోకి ఆహ్వానిస్తారు. మన పాలెం నుంచి పార్టీలో చేరుతున్న కనమాల కోటిరత్నం గారికి మన ప్రణీత్ రెడ్డి అన్న సమక్షంలో పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. వైసీపీ పార్టీలోకి నాయకులు కట్ట రాజీవ్ గారు వారిని కూడా ప్రణీత్ రెడ్డి అన్న కండువాతో సత్కరించి అందరూ క్లాప్స్ ఎంకరేజ్ చేయాలి. మన యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీలోకి మన తెలుగుదేశం పార్టీ అలాగే మన యువ నాయకులు వైఎస్ఆర్సీపీ కనమాల వెంకటకృష్ణ గారు కూడా మన ప్రణీత్ రెడ్డి అన్న కండువాతో సత్కరించి మన పార్టీలోకి ఆహ్వానం.
శంకరన్న వాళ్ళని నుంచోబెట్టు పక్కన, ఇలా నుంచోండి, పక్కన నుంచోండి.
కనమాల సుధాకర్ గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన మధ్య ఉన్న పెద్దలు గౌరవనీయులు కట్ట krishna గారు ఈ యొక్క అందరికీ ఒక శుభ సందర్భంగా ప్రత్యేకమైన
అమ్మా అమ్మ కళ్ళు మూయి.
చాలా సంతోషమైన విషయం. రాజీవ్, వెంకటకృష్ణ ఇద్దరు కబడ్డీపాలెం యాక్చువల్లీ టీడీపీ పిల్లర్స్ వాళ్ళు. సో ఇవాళ జాయిన్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. దీంతో నా తెలిసి వరకు కబడ్డీపాలెంలో ఇంకా జాయిన్ అవ్వాల్సిన కూడా ఎవరు ఉండకపోవచ్చు, అంత ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయింది. సో చాలా సంతోషంగా ఉంది. ఈ టూ మంత్స్ మా కోసం కష్టపడండి మీరు, దాని తర్వాత నేను మీకోసం సేవ చేస్తాను. సో చాలా సంతోషంగా ఉంది. ఈ ఎక్కువగా ఈ ఎలక్షన్ ముందు నుంచి చెప్తానే ఉన్నా, ఇది పూర్ వర్సెస్ రిచ్ ఎలక్షన్ లాగా సిచ్యువేషన్ తయారైంది. ఎందుకంటే పథకాలు వచ్చే ఇంట్లో ఒకలాగుంది, పథకాలు రాని ఇంట్లో ఒకలాగుంది. ఎక్కువ పథకాలు వచ్చే ఇంట్లో చాలా ఫేవర్గా ఉంది ప్రభుత్వం మీద. సో jagan గారు పెట్టిన స్కీమ్స్, ఈ సచివాలయం, ఈ సిస్టము, ఇవి మీకు నచ్చితే కంపల్సరీ అందరూ ఓటేస్తారు. ఎందుకంటే ఈ సిస్టమ్ ఈ ఒక కంట్రీలో రోల్ మోడల్ అవబోతుంది ఫ్యూచర్గా. ఈ jagan గారు ఈ ఎలక్షన్స్ ఎలా గెలుస్తారో మీరే చూస్తారు కాబట్టి. సో అట్లాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఈ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లాగే మీరు కూడా మా మా నాన్నగారిని గెలిపిస్తారని ఒక ఐదు సార్లు గెలిపించారు, ఇంకొకసారి అవకాశం ఇస్తారని కోరుకుంటూ, అట్లాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, స్టేజ్ అలంకరించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ప్రోగ్రాం బాగా సక్సెస్ చేశారు. సో ఇంకా మనం ఇక్కడ రెస్ట్ తీసుకోకుండా, ఈ ప్రోగ్రామ్ అయిపోయిందని చెప్పి రెస్ట్ తీసుకోకుండా, మీరు ఈ ఏరియా కాదు మిగతా ఏరియాలో కూడా మీ మనుషులు ఉంటారు, వాళ్ళందరితో మాట్లాడండి. ఈ టూ మంత్స్ మా కోసం కష్టపడండి, మా నాన్నకి గెలుపు కోసం కష్టపడండి. మేము నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ మీ సేవలో ఉంటానని తెలు తెలియజేస్తూ సెలవు సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వర్ధిల్లాలి ప్రణీతన నాయకత్వం, వర్ధిల్లాలి ప్రణీతన నాయకత్వం, వర్ధిల్లాలి ప్రణీతన నాయకత్వం.
రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది
లో పనిచేసాం. ఆ పనికి మరి మేము ఎందుకు వెళ్ళాము అని తర్వాత బాధపడ్డాము. మా సొంత ఇంటి నుంచి వేరే అద్దె ఇంటికి వెళ్ళినట్టుంది. ఎంతగానో మరి పని చేసాం, కష్టపడ్డాం, సొంత డబ్బులు పెట్టుకొని అన్నీ చేసాం. కానీ ఏ రోజు కూడా మేమేమో తెలియక తప్పు చేసాం. మా తండ్రి గారిని కూడా ఎదిరించాను, ఎదిరించి ఏదో అనుకున్నాం. కానీ తర్వాత తెలిసింది అతని వ్యక్తిత్వం ఎలాంటిదో. మరి అందరూ చెప్పిన మాటలు విని, అలాగే మా అమ్మ చనిపోయిన రోజు కూడా కనీసం వస్తున్నానని చెప్పి కొద్దిసేపు ఆపాక దారిలో ఫోన్ చేసి, నువ్వు ప్రణీత్ బాబుతో టచ్లో ఉన్నావంట కదా రాజీవు, నేను క్షమించు, నేను రాలేకపోతున్నాను. చూడండి ఎంత నీచమైన ఆలోచన అతనిది.
దానికి మా అమ్మ చనిపోయిన బాధలో నేనుంటే ఆ బాధలో ఇంకో బాధగా అతను మరి ఆ ఫోన్ చేసి వస్తున్నాను అని చెప్పి, నువ్వు ప్రణీత్ బాబులో టచ్తో టచ్లో ఉన్నావంట కదా, నేను రావట్లేదని చెప్పినప్పుడు మరి నాకు జీవితం మీదే నాకు అసలు అతన్ని ఎందుకు ఇట్లా చేసామని అప్పుడు అనిపించింది. కానీ మరి ప్రణీత్ అన్న వాసన అంటే చాలా ప్రాణం నాకు. మరి ప్రణీత్ అన్న నేను అడిగిన పని ఏది కాదని లేదు. మరి police స్టేషన్ విషయంలో కానీ ఎవరికైనా హెల్ప్ చేయాలన్నప్పుడు ముందుగానే అన్న నాకు చెప్పు, మీరెవరు కూడా ఎవరి ద్వారా కూడా రావద్దు, డైరెక్ట్గా మీరే వచ్చేయండి అని నాకు మురళన్న కానీ ముందుండి ఎంతగానో, అలాగే సాంబయ్య అన్న అయితే నన్ను చాలా ఉత్సాహపరిచాడు. అన్నకు ఒకసారి అందరికి గట్టి క్లాప్స్ కొట్టండి. ఎందుకంటే మేము ఈరోజు మేము ఎక్కడో ఉన్న వాళ్ళమే కలవాలి, ఇక్కడ నుంచి అన్న దగ్గరికి వెళ్ళాలంటే ఏదో ఒక రాజ్యంలోకి వెళ్ళాలన్నట్టుండేది. కానీ ఈరోజు ప్రణీత్ అన్న మాకు పరిచయం అయిన తర్వాత నుంచి సొంత ఇంట్లో మనిషి ఎలా ఉంటాడో అలా మమ్మల్ని తోటి మాతోటి ట్రీట్ చేస్తున్నారు. అలాగే మీకు ఏదన్నా సమస్యలు ఉన్నా కూడా మరి మేము ఇప్పుడే వచ్చాం కాబట్టి మాకు పలానా సమస్య ఉందని మరి చెప్తే అన్నకు కానీ మరి వెంకటకృష్ణ అన్నకు కానీ మాకు కానీ చెప్తే అది అన్న దృష్టిలో తీసుకెళ్తాం. అది ఖచ్చితంగా ఏ పనైనా కూడా స్పాట్లో అయితే అయ్యిద్దని చెప్తాడు, లేకపోతే లేదని చెప్తాడు. అలాగే మరి వచ్చిన మీ అందరికీ, అలాగే పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ముఖ్యంగా మా వెంకటకృష్ణ అన్న గురించి చెప్పాలి ఒక చిన్న మాట ఏంటంటే, మరి కార్పొరేట్ ఎలక్షన్లకి నేను ఇక్కడ లేని vijayawada లో ఉన్నాను. అన్న నిజంగా ఆ ఉన్న స్థితిని బట్టి మరి అన్న పోటీగా టీడీపీ తరపున సీటు వచ్చినప్పుడు ఎంతో మంది వెళ్ళి సొంత బంధువులు కూడా వెళ్ళి దగ్గర దగ్గర నీకు ఎంత కావాలంటే అంత టేబుల్ మీద డబ్బులు పెట్టినా కూడా నిజంగా ఇరవై లక్షలు ముప్పై లక్షలు తీసుకెళ్ళి టేబుల్ మీద పెట్టినా ఎవరు కూడా మరి కాదనలేక, మరి ఎందుకు చెప్తున్నానంటే మనిషి వ్యక్తిత్వం అలాంటిది, ఏదో చేయాలని కాదు కానీ మాట్లాడాలని కానీ అన్న ఉన్న మంచితనం బట్టి అన్న మీరు అన్నను ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరి వచ్చే ఎలక్షన్లో మేమందరం గట్టిగా పనిచేయాలనుకుంటున్నాం కాబట్టి మేమంతా మీ వెంటే ఉంటున్నాం కాబట్టి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ thanks అన్న.
అలాగే వెంకటకృష్ణ గారు కూడా.
గుడి కట్టడమే jagan ఎజెండా.